నమస్తే, welcome to Aadhan. నేను మురళి. తెలంగాణలో మరో ఎన్నికల సమరం ముందుకు రాబోతోంది. స్థానిక సంస్థల ఎన్నికలు తెలంగాణలో ముంచుకొస్తున్నాయి. ఈ నేపథ్యంలో ఎప్పుడెప్పుడా అని ఎదురుచూస్తోంది అధికార పార్టీ. దీనికి సంబంధించి గతంలో చెప్పినటువంటి ఒక మాట ముఖ్యమంత్రి revanth reddy, జనగణన అయిపోయిన తర్వాత స్థానిక సంస్థల ఎన్నికల్ని మేము నిర్వహిస్తామనేటువంటి మాట చెప్పారు. అంటే రిజర్వేషన్లకు సంబంధించి కావచ్చు, లేకపోతే ఇతరత్ర అన్ని వివరాలని కూడా సేకరించి గ్రామ స్థాయిలో పార్టీ పటిష్టానికి సంబంధించి అసలు ప్రజల స్థితిగతులేంటి, వారి వివరాలన్నీ కూడా తీసుకొని వారు ఇప్పుడు ఏ పరిస్థితుల్లో ఉన్నారు, ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా ఏ పరిస్థితుల్లో ఉన్నారు, ఏ కులాల వారు ఎంతెంతమంది ఉన్నారు, ఇవన్నీ కూడా మేము తీసుకున్న తర్వాత స్థానిక సంస్థల ఎన్నికలకు వెళ్తామనేటువంటి మాట కూడా చెప్పారు. అలాగే ఒక రెండు నెలల్లో కంప్లీట్ చేసి స్థానిక సంస్థలకు వెళ్తామని చెప్పినటువంటి మాటకు సంబంధించి ప్రస్తుతం వస్తున్నటువంటి సమాచారం జనవరి ఏడవ తేదీన స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చేటువంటి ఛాన్స్ ఉంది. డిసెంబర్ లోపల, డిసెంబర్ చివరి వరకు జనగణనకు సంబంధించి కంప్లీట్ ప్రక్రియ అంతా పూర్తి చేసి స్థానిక సంస్థల ఎన్నికలకు వెళ్ళాలి అనేది congress పార్టీ వ్యూహంగా కూడా ఉంది. అలాగే జనవరి ఏడవ తేదీన నోటిఫికేషన్కి ఛాన్స్ ఉంది. మూడు దశల్లో స్థానిక సంస్థల ఎన్నికల్ని నిర్వహించేటువంటి అవకాశం ఉంది. జనవరి ఇరవై ఒకటిన మొదటి దశ, జనవరి ఇరవై ఐదున రెండో దశ, జనవరి ముప్పైన మూడో దశ స్థానిక సంస్థల ఎన్నికలు. ఇట్లా మూడు దశలు కూడా తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికలు జరిగేటువంటి పరిస్థితి ఉంది. అలాగే ఉదయం ఏడు గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు స్థానిక సంస్థల ఎన్నికలు జరుగుతాయి. మధ్యాహ్నం రెండింటి నుంచి, అంటే ఒక గంట గ్యాప్ తర్వాత మధ్యాహ్నం రెండు గంటల నుంచి కౌంటింగ్ ప్రక్రియ కూడా జరిగేటువంటి పరిస్థితి ఉంది. అయితే స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి అర్హతలు కూడా ప్రస్తుతం నెట్టింట్లో వైరల్ కూడా అవుతున్నటువంటి పరిస్థితి ఉంది. దానికి సంబంధించినటువంటి అర్హతలను కూడా ఒకసారి చూస్తే పంతొమ్మిది వందల తొంభై ఐదు జూన్ ఒకటి తర్వాత మూడో సంతానం అనేది ఉండకూడదు. ఎవరైతే పోటీ చేస్తున్నారో పంతొమ్మిది వందల తొంభై ఐదు జూన్ ఒకటి కన్నా ముందే ముగ్గురు కానీ లేకపోతే నలుగురు కానీ లేకపోతే ఇద్దరికి పైన ఎంతమంది ఉన్నా కానీ వాళ్ళు అర్హులు తప్ప పంతొమ్మిది వందల తొంభై ఐదు జూన్ ఒకటి తర్వాత మూడో సంతానం కానీ పుట్టి ఉంటే వాళ్ళు పోటీ చేయడానికి అనర్హులు అనేది మొదటి రూల్గా ఉంది. అలాగే ఒకే కాన్పులో ఇద్దరు లేదా ముగ్గురు పుడితే అర్హత ఉండేటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఒకే కాన్పులో కవల పిల్లలు ఒకవేళ పుట్టి అంతకుముందే ఒక చైల్డ్ కానీ ఉండి ఉంటే తర్వాత కూడా వారికి కవల పిల్లలు కానీ పుట్టి ఉంటే దాన్ని కూడా పరిగణలోకి తీసుకుని అర్హత కింద ఇస్తాం తప్ప ఇతరత్ర దానికి ఎటువంటి అడ్డు కూడా ఉండదనేటువంటి మాట కూడా చెప్తుంది. కనీస పోటీకి అర్హత ఇరవై ఒక్క సంవత్సరాలుగా కూడా చెప్తూ ఉన్నారు. అలాగే పోటీ చేసే అభ్యర్థి గ్రామ పంచాయతీలో ఓటర్ అయి ఉండాలి. ఎక్కడైతే పోటీ చేస్తూ ఉన్నారో అక్కడ పంచాయతీకి సంబంధించి దాంట్లో ఓటర్ అయి ఉండాలి అభ్యర్థి అనేది మరో రూల్.
అలాగే స్థానిక సంస్థల్లోని ఉద్యోగులు, అంగన్వాడీ కార్యకర్తలు పోటీకి అనర్హులు. స్థానిక సంస్థల్లో పోటీ చేయాలి అని అంటే అక్కడ స్థానిక సంస్థల్లో ఉద్యోగులు అయి ఉండకూడదు, అంగన్వాడీలో కూడా పనిచేస్తూ ఉండకూడదు అనేది మరొకరు. ప్రభుత్వ ఉద్యోగులు రాజీనామా చేసి ధృవీకరణను నామినేషన్ల లోపు ఇస్తే వారినే అర్హులుగా ప్రకటిస్తామనేటువంటి మాట. ప్రభుత్వ ఉద్యోగులు కూడా స్థానిక సంస్థల ఎన్నికల్లో నేరుగా పోటీ చేయడానికి లేదు. వారు ఉద్యోగ విరమణ చేసిన తర్వాత రాజీనామా చేసి దానికి సంబంధించి ఒక ధృవీకరణ కూడా నామినేషన్ల లోపు అది సబ్మిట్ చేస్తే పోటీకి అర్హులనేది మరొక రూల్. సరే, స్థానిక సంస్థల ఎన్నికలు జనగణన తర్వాత జనవరి ఏడున నోటిఫికేషన్, ఈ వివరాలన్నీ అయిపోయినాయి. అర్హతలు కూడా మనం చూసాం. అసలు ఇప్పుడు పొలిటికల్ స్ట్రాటజీ చూద్దాం. ఏ ఏ పార్టీలు ఏ విధమైనటువంటి పొలిటికల్ స్ట్రాటజీతో ఉన్నాయంటే, ముందుగా అధికార పార్టీ. అధికార పార్టీ congress పార్టీ పదకొండు నెలలు, దాదాపుగా పదకొండు నెలలు అవుతోంది అధికారంలోకి వచ్చి. ఈ పదకొండు నెలల కాలంలో ఏ ఏ పథకాల్ని ఇంప్లిమెంట్ చేసింది, ఎంతవరకు ప్రజల్లోకి వెళ్ళగలిగింది, ఏదైతే రూరల్ ఏరియాస్లో మెజారిటీ ఆఫ్ సీట్లు కూడా congress పార్టీకి రావడం జరిగింది. సరే, హైదరాబాద్లో చాలా వరకు కూడా ఎక్కడ పెద్దగా ఓటింగ్ రాకపోవటం, ఎమ్మెల్యేల పర్సంటేజ్ కూడా లేకపోవటం అనేది ఒకంత బాధ కలిగించినప్పటికీ కూడా స్థానిక సంస్థలకు సంబంధించి ఎంతో కాన్ఫిడెంట్గా ఉంది congress పార్టీ. ఎప్పటి వరకు? లోక్సభ ఎన్నికల కన్నా ముందు, లోక్సభ ఎన్నికలు జరిగిన తర్వాత ఒక రెండు మూడు నెలల వరకు కూడా. కానీ గత ఐదు నెలల నుంచి పరిస్థితి అనేది మారిపోయింది స్థానికంగా అనేది చాలామంది చెప్తున్నటువంటి మాట. అలాగే congress క్యాడర్ కూడా ఒప్పుకుంటున్నాయి. ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో హైదరాబాద్లో అధికార పార్టీ వ్యవహరిస్తున్నటువంటి తీరు కావచ్చు, లేకపోతే ప్రతి అంశంలో కూడా చేస్తున్నటువంటి రాజకీయం కావచ్చు, congress పార్టీ పట్ల ప్రజల్లో ఉండేటువంటి అభిప్రాయాలు ఏంటి? సామాజిక పెన్షన్ని నాలుగు వేల రూపాయలు చేస్తామన్నారు, అది లేదు. రెండు వేల ఐదు వందల రూపాయలు అర్హులైనటువంటి మహిళలకు ఇస్తామన్నారు. సరే, ఆర్టీసీలో మహిళలకు ఉచిత ప్రయాణం కావచ్చు, గ్యాస్కు సంబంధించి కొన్ని ఇంప్లిమెంట్ చేస్తుంది. బట్ రూరల్ ఏరియాస్లో మొత్తం పొలిటికల్ కండిషన్స్ అన్నీ కూడా మారిపోయాయి అనేటువంటి మాట. స్థానికంగా ఉండేటువంటి ప్రజలు ఒక ఆలోచనలో పడ్డారు, అనవసరంగా ఓటు వేశామా అని, లేకపోతే brs పార్టీ ఉంటే ఈ విధంగా జరిగేదా అని, ఇచ్చినటువంటి హామీల్ని అమలు చేసేటువంటి ప్రక్రియలో ఆలస్యమని రకరకాలుగా కూడా అనేక రకాలైనటువంటి విశ్లేషణలు అయితే వస్తున్నాయి. కార్యకర్తల మనోగతం ఏంటి congress పార్టీలో? ప్రతి వారంలో రెండుసార్లు గాంధీ భవన్లో కార్యకర్తలతో సమావేశాలు, నియోజకవర్గాల స్థాయిలో రివ్యూలు చేస్తూ ఉన్నారు. మహేష్ కుమార్ గౌడ్ క్లియర్గా వారి వారి సమస్యలు, నియోజకవర్గాల్లో ఉండేటువంటి అభిప్రాయాలు అన్నీ కూడా మీరు తీసుకొచ్చేవండి, ఎప్పటికప్పుడు కూడా మేము రివ్యూ చేసుకొని పార్టీని స్ట్రెంగ్తన్ చేస్తామని మహేష్ కుమార్ గౌడ్ చెప్పారు, టీపీసీసీ చీఫ్. మరి ఆ స్థాయిలో జరుగుతోందా అంటే జరగట్లేదు అని స్థానికంగా ఉండేటువంటి కార్యకర్తలు చెప్తున్నారు. సరే, తీసుకుంటున్నారు, అంతా బాగుంది. congress పార్టీలో ఉండేటువంటి పెద్ద మైనస్ అందరికీ తెలిసిందే, వర్గపోరు. ఎవరి వర్గం వారిదే, ఎవరి పని వారిదే, ఎవరి నిర్ణయాలు వారిదే, ఎవరి పోకడ వారిదే అనేటువంటి రీతిలో congress పార్టీలో ఉంటాయి. సో వీటి వల్ల ఆయా నియోజకవర్గాల్లో ఉండేటువంటి పరిస్థితులకు సంబంధించి పట్టించుకునే సిచ్యువేషన్ ఉందా అని అంటే కార్యకర్తలు కూడా ముక్కున వేలేసుకుంటున్నారు. ఎస్, మౌనంగా ఉండాల్సి వస్తుంది. ఇప్పుడున్నటువంటి వర్గ విభేదాల పరిస్థితుల్లో కావచ్చు, లేకపోతే వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని మనం ప్రజల్లోకి వెళ్ళగలమా, లేకపోతే ప్రజలు నేరుగా ప్రశ్నిస్తే పరిస్థితి ఏంటి? జనగణనకు వెళ్ళినప్పుడు స్థానికంగా ఉండేటువంటి ప్రజల నుంచి వచ్చినటువంటి స్పందన, కూర్చోవడానికి కుర్చీ కూడా వేయనటువంటి సిచ్యువేషన్స్ ఉన్నాయి. సోషల్ మీడియాలో ఒక ఇంట్లోకి ఒక ఉద్యోగి, ప్రభుత్వ ఉద్యోగి వెళ్ళినప్పుడు జనగణనకు సంబంధించి నిల్చొనే ఉంటే సరే, ఎవరైనా ఇంటికి వస్తే మనం కుర్చీ వేసేటువంటి పరిస్థితి ఉంటుంది, కూర్చోండి అని మర్యాదగా చెప్తాం. కానీ కుర్చీ వేయకపోగా, అడిగినా కానీ ఇవ్వకపోగా, మీరు కిందే కూర్చోండి, కింద కూర్చో ఏమవుతుంది, రాసుకో నువ్వు అని అంత వ్యతిరేకత ఎందుకు వచ్చింది అంటే, సమగ్ర సర్వేకి సంబంధించి గతంలో brs ప్రభుత్వం, brs అధికారంలో ఉన్నప్పుడు ఆ ప్రభుత్వం నిర్వహించినటువంటి సమగ్ర సర్వే డీటెయిల్స్ ఉన్నాయి కదా, లేకపోతే దాన్ని కొంచెం అప్డేటెడ్గా ఇంకేమైనా యాడ్ చేయొచ్చు కదా, లేకపోతే దాన్ని పరిగణలోకి తీసుకోవచ్చు కదా. ఇప్పుడున్నటువంటి సిచ్యు సిచ్యువేషన్లో రాజకీయంగా ఇప్పటికిప్పుడు ఈ స్థాయిలో చేస్తే ప్రజల నుంచి ఏమైనా ఇబ్బందులు తలెత్తుతాయా, పార్టీకి ఏమైనా వ్యతిరేకత వస్తుందా అని congress పార్టీ ఎందుకు ఆలోచించలేకపోయింది అనేది చాలామంది కార్యకర్తల్లో ఉన్నటువంటి ఒక ప్రశ్న. పోనీ అక్కడ ఉన్నటువంటి నేతలకు చెప్దామా, హైదరాబాద్ వచ్చి మంత్రులకు చెప్దామా, కీలక నేతలు చెప్దామా, ముఖ్యమంత్రికి చేరే విధంగా ఏదైనా చేద్దామా అని అంటే అందరూ కూడా మౌనంగా మిన్నకుండిపోతున్నటువంటి పరిస్థితి. సరే, జనగణనకు సంబంధించి ప్రభుత్వం దృష్టికి వచ్చినప్పుడు, లేకపోతే జనగణనకి సంబంధించి ఇంటికి వచ్చి వాళ్ళు నమోదు చేసుకుంటున్నప్పుడు ఇలాంటి పరిణామాలు చోటు చేసుకుంటున్నాయని ప్రభుత్వం దృష్టికి వెళ్ళినప్పుడైనా సరే ఏదైనా దిద్దుబాటు చర్యలు చేపట్టి ఏదైనా చర్యలు తీసుకుంటే బాగుండేది అనేది కూడా స్థానికంగా ఉండేటువంటి congress కార్యకర్తల మనోగతం. ప్రజల్లోకి నేరుగా వెళదామా అంటే మీ నాయకులు ఏం చేశారు, ప్రభుత్వం వచ్చి ఇన్నాళ్ళైంది ఏం చేశారు అనేటువంటి మాట. సరే, ఆర్థిక పరిస్థితి ప్రభుత్వంలో ఎలా ఉంది ఏంటి అనేది ప్రజలకు అనవసరం. మీరు మాట ఇచ్చారు, మీరు ఎందుకు చేయలేదని అడుగుతారు. సో ఇటువంటి పరిస్థితుల్లో congress పార్టీ ఉంది. మరి ఎలాంటి వ్యతిరేకత ఉన్నా కానీ మేము ప్రజల్లోకి వెళ్తాం, అదంతా కూడా ప్రతిపక్ష పార్టీ క్రియేట్ చేస్తున్నటువంటి వ్యతిరేకత తప్ప ప్రభుత్వం పట్ల, ప్రభుత్వ పరిపాలన పట్ల ప్రజలు చాలా సంతృప్తితో ఉన్నారు, అన్ని వర్గాలు చాలా హ్యాపీగా ఉన్నాయనే మాట అయితే చెప్తోంది అధికార congress పార్టీ. చూద్దాం, congress పార్టీ నిజంగా స్థానిక సంస్థల ఎన్నికల్లో విజయదుందుబి మోగిస్తుందా అంటే కార్యకర్తలు సైలెన్స్ సైలెన్స్ పాటిస్తున్నారు. మనకెందుకు వచ్చింది, నాయకులే చూసుకుంటారు, అది ప్రతిదీ కూడా నాయకులు ఇన్ఛార్జ్ మంత్రుల ఖాతాల్లోకి వెళ్ళిపోతాయని క్లియర్ కట్గా కూడా వాళ్ళు ఫిక్స్ అయినటువంటి సిచ్యువేషన్ ఉంది. సరే, ఇక brs పరిస్థితి చూద్దాం. brs పార్టీ ఎక్కువగా కూడా రూరల్ ఏరియాస్లో ఫెయిల్ అయిపోయింది. హైదరాబాద్లో మెజారిటీ ఆఫ్ సీట్లు గెలుచుకుంది. ఉన్న వచ్చినటువంటి గెలిచినటువంటి సీట్లలో మెజారిటీ సీట్లన్నీ కూడా హైదరాబాద్లోనే గెలుచుకున్నారు. హైదరాబాద్లో అభివృద్ధి కావచ్చు, లేకపోతే ఓటరు చూసేటువంటి విధానం కావచ్చు, లోకల్లో జిల్లాల్లో ఎక్కువగా కూడా గ్రామాల్లో, పట్టణాల్లో, జిల్లాల్లో ఎక్కువగా చూసేటువంటి సిచ్యువేషన్ ఏంటంటే ఎంతవరకు అభివృద్ధి చెందిందని కానీ, లేకపోతే అక్కడక్కడ స్థానికంగా ఉండేటువంటి నేతల మీద ఉన్నటువంటి వ్యతిరేకత కావచ్చు, చాలా రకాలైనటువంటి అంశాలు చూసాం మనం. కానీ brs పార్టీ చెప్తుంది ఏంటి అని అంటే, ఎక్కడైతే మాకు మెజారిటీ రాకుండా ప్రజలు చేశారో ఇప్పుడు అక్కడే మాకు హయ్యెస్ట్ మెజారిటీ తోటి మేము స్థానిక సంస్థల ఎన్నికల్లో మేము గెలవబోతున్నాం. ప్రజల్లో మార్పు కనిపించింది అనడానికి ఈ స్థానిక సంస్థల ఎన్నికలే ఒక ఉదాహరణగా కూడా brs పార్టీ చూపించబోతుంది.
ఒక సంవత్సరంలో అంటే అప్పటికే ఒక సంవత్సరం గడిచిపోతున్నటువంటి పరిస్థితి ఉంటుంది అధికారం చేపట్టి congress పార్టీ. congress పార్టీ ఒక సంవత్సరపు పాలనకు సంబంధించి ఎలాంటి వ్యతిరేకత ఉందో లోకల్ బాడీ ఎలక్షన్స్తో మేము చూపిస్తాం అనేటువంటి మాట అయితే brs చాలా కాన్ఫిడెన్స్గా చూపిస్తుంది. kcr సరే ఒక సంవత్సరం చూద్దాం congress పార్టీ పరిపాలన ఎలా ఉంటుందో, ప్రతి అంశాన్ని కూడా మీరు నోట్ డౌన్ చేసుకోండి. ప్రజల్లో ఏ స్థాయిలో వ్యతిరేకత ఉందో, ప్రజలకు నిజంగా ఏమేమి అందుతున్నాయో, మనమేమి ఇచ్చాం, congress పార్టీ ఏమిచ్చింది, సరే మనం ఎన్ని హామీలు ఇచ్చాం, ఎన్ని హామీలు నెరవేర్చలేదు, congress పార్టీ ఎన్ని ఇచ్చింది, ఎన్ని నెరవేర్చలేదు అనేది కూడా ప్రతి ఒక్కటి కూడా kcr చిట్టా ప్రిపేర్ చేస్తున్నారు. ఏ స్థాయిలో అంటే దాదాపుగా ఒక వంద హామీలు అనుకుంటే ఆ వంద హామీల్లో తొంభయో తొంభై ఐదో లేకపోతే ఎనభయో డెబ్బయో ఎంత శాతం మేర brs ఇచ్చింది, congress పార్టీ ఎంత మేర ఇచ్చింది అనేది ఒక పక్కా ప్రణాళికతో kcr congress పార్టీ సంవత్సరం పరిపాలన తర్వాత మీడియా ముందుకు రాబోతూ ఉన్నారు అనేటువంటిది ఒక సెన్సేషన్ న్యూస్ లాగా కూడా అందరూ చెప్తున్నారు. మా నాయకుడు బౌన్స్ బ్యాక్ అయితే ఏ విధంగా ఉంటుందో ఉద్యమ కాలం నాటి kcr ని మళ్ళీ మీరు చూస్తారు. సరే kcr ఆ స్థాయిలో వచ్చినా రాకపోయినా ప్రజలే congress పార్టీని తిరస్కరిస్తారు అనేది కూడా brs పార్టీలో ఒక మాట అయితే వినిపిస్తుంది. సరే brs పార్టీ ఇది. మరి భారతీయ జనతా పార్టీ పరిస్థితి ఏంటంటే భారతీయ జనతా పార్టీ ప్రజల్లోకి వెళ్లడంలో ఫెయిల్ అయిందనేటువంటి మాట. మైకుల ముందుకొచ్చి నేతలు కార్యకర్తలు మాట్లాడతారు తప్ప ప్రజల్లోకి వెళ్తున్నారు అని అంటే అది శూన్యమనే చెప్పాలి. మేము ఇన్ని లక్షల కోట్లు గత పదేళ్లలో మేము సెంట్రల్ గవర్నమెంట్ నుంచి తీసుకొచ్చి తెలంగాణ డెవలప్మెంట్కి ఇచ్చాం, ఇదిగో పలానా జిల్లాలో ఇది చేసాం, పలానా గ్రామంలో ఇది చేసాం, పలానా పట్టణంలో మేము ఇది చేసామని మైకుల ముందు చెప్తున్నారు తప్ప ప్రజలకు అర్థమయ్యే విధంగా ప్రజల్లోకి వెళ్ళి ప్రజా సమస్యల మీద పోరాడుతున్నారా అని అంటే ఒకరోజు ఉద్యమాలకి భారతీయ జనతా పార్టీ పరిమితమైనటువంటి పరిస్థితి. సపోజ్ మనం చూస్తే మూసీ పరిరక్షణకు సంబంధించి పునరుజ్జీవం దానికి దాని మీద ఒకరోజు దీక్ష చేసింది, సాయంత్రం నుంచి పొద్దున ఏడు గంటల వరకు చేసింది, సాయంత్రం నాలుగు గంటల నుంచి ప్రజల్లోకి వెళ్ళిందా అని అంటే శూన్యం. ఎక్కడా కూడా పెద్దగా ప్రాచుర్యం పొందటం కానీ, ప్రజల నుంచి స్పందన రావడం కానీ, లేకపోతే జిల్లాల్లో ఈ సమస్య మీద పలానా జిల్లాలో ఈ సమస్య మీద మేము చేస్తున్నాం, రైతుల విషయంలో కావచ్చు, లేకపోతే కంటిన్యూస్గా ఒక ఉద్యమం ఏమైనా చేస్తోందా అని అంటే మొన్నటి వరకు కూడా సభ్యత్వ నమోదు మీద మేము బిజీ అయిపోయామన్నటువంటి ఒక మాట చెప్తున్నారు. సరే మరి ఇప్పటి నుంచైనా సరే స్థానిక సంస్థల ఎన్నికలు రాబోతూ ఉన్నాయి, మరి జిల్లాల్లో తిరుగుతారా, ప్రజల్లోకి వెళతారా? అసలు ప్రజల్లో భారతీయ జనతా పార్టీ తరఫున ఈ నేత వచ్చి మాతో మాట్లాడాడు, ఈ నేత వచ్చి మాకు ఇక్కడ భరోసా ఇచ్చాడు అని చెప్పడానికి కూడా లేదు. అధికార పార్టీ, ప్రతిపక్ష పార్టీ brs రెండు కూడా దూసుకుపోతున్నాయి. కానీ భారతీయ జనతా పార్టీ జాతీయ స్థాయి నుంచి మాకు కేంద్ర నాయకత్వం నుంచి పలానా ఇండికేషన్స్ వస్తేనే, పలానా సమాచారం వస్తేనే, ఇది ఈ పని చెయ్యాలి అని మాకు ఆదేశాలు వస్తే తప్ప మేము చేయలేనటువంటి సిచ్యువేషన్లో ఉన్నామని కొంతమంది నేతలు అంతర్గతంగా చర్చించుకుంటున్నారు అని అంటే భారతీయ జనతా పార్టీలో ఏం జరుగుతుంది? ఇప్పటికైనా సరే అధినాయకత్వం కావచ్చు, రాష్ట్ర నాయకత్వం కావచ్చు, ఆలోచించి ఒక నిర్ణయం తీసుకోకపోతే సరే ఎన్నికల్లో అప్పుడు ఉన్నటువంటి అధ్యక్షుడి మార్పు కావచ్చు, లేకపోతే ప్రజల్లో వచ్చినటువంటి ఒక ధోరణి కావచ్చు, kcr మీద ఉన్నటువంటి వ్యతిరేకత కావచ్చు, లేకపోతే congress పార్టీ ఇచ్చినటువంటి హామీల్ని ప్రజలు నమ్మేటువంటి సిచ్యువేషన్ కావచ్చు, లేకపోతే జాతీయ స్థాయిలో మనం గెలిపిద్దాము, ఇక్కడ congress పార్టీకి అవకాశం ఇచ్చి అక్కడ భారతీయ జనతా పార్టీకి ఒక అవకాశం ఇద్దాం అనేటువంటి రకరకాలైనటువంటి ఒపీనియన్స్, ఫలానా ఈ ఒపీనియన్ మీద ఉన్నారని కాకుండా సరే ఇటువంటి విషయంలో అయిపోయింది. మరి స్థానిక సంస్థల ఎన్నికలకు వచ్చేటప్పటికి జాతీయ పార్టీ ఆ స్థాయిలో ప్రజల్లో ఇంపాక్ట్ చూపించగలుగుతుందానంటే పెద్దగా లేదు అనే స్థానికంగా ఉండేటువంటి కార్యకర్తలు కూడా చెప్తున్నటువంటి మాట. మరి అన్ని జిల్లాల్లో ఇప్పటికైనా స్ట్రెంత్ ఎంత అయిందా? సభ్యత్వం తీసుకున్నారు, సభ్యత్వ నమోదు కార్యక్రమంలో మేము బిజీగా ఉన్నామని చెప్తూ ఉన్నారు. మరి ఆ స్థాయిలో స్ట్రెంగ్తన్ అయిందా అని అంటే అది కూడా ఎవరు కాన్ఫిడెంట్గా చెప్పలేనటువంటి మాట. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళలో బండి సంజయ్ కావచ్చు, లేకపోతే కిషన్ రెడ్డి కావచ్చు, అందరూ కూడా జాతీయ స్థాయిలో కేంద్ర మంత్రి పదవుల్లో ఉన్నారు కాబట్టి వాళ్ళు దేశవ్యాప్తంగా వారు వారికి ఉండేటువంటి బిజీ కావచ్చు, ఇతరత్రాన్ని. కానీ అధ్యక్షుడి మార్పుకు సంబంధించి ఎన్నో రోజులుగా పార్టీలో ఒక చర్చ జరుగుతుంది. మరి రాబోయే అధ్యక్షులు ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు, పార్టీని ఏ స్థాయిలో ముందుకు నడిపిస్తారు? ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో కొత్త పాత కలబోతగా ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ, వలసలతో వలసలతో నిండినటువంటి భారతీయ జనతా పార్టీని ఏ స్థాయిలో ముందుకు తీసుకువెళ్తారు, కలుపుకొని పోతారానంటే ఎన్నికలకు మాత్రం అది పెద్ద అడ్డంకిగా మారబోతోంది. ఇప్పటికే congress పార్టీలో ఉన్నట్టే భారతీయ జనతా పార్టీలో కూడా అంతర్గత పోరు, లేకపోతే వర్గ విభేదాలు, వర్గాలుగా పార్టీ కొంచెం విడిపోయింది అనేటువంటి రకరకాల మాటలైతే చెబుతూ ఉన్నారు. మరి ఏ స్థాయిలో భారతీయ జనతా పార్టీ ప్రజల్లోకి వెళ్తుంది, స్థానిక సంస్థల్లో గెలిచేదెవరు, నిలిచేదెవరు, విజయదుందుబి మోగించేది ఏ పార్టీ అనేది కూడా ప్రస్తుతం ప్రశ్నార్థకంగా మారినటువంటి సిచ్యువేషన్ అయితే ఉంది. ప్రజల నాడి ఈ విధంగా ఉంది జిల్లాల్లో అని పర్టికులర్గా చెప్పేటువంటి సిచ్యువేషన్ లేదు. ఒక్కొక్క జిల్లాలో ఒక్కొక్క పరిస్థితి ఉంది. ఒక్కొక్క జిల్లాలో రైతుల వెర్షన్ కావచ్చు, స్థానికంగా ఉండేటువంటి సమస్యలు కావచ్చు, లేకపోతే అక్కడక్కడ నాయకుల పనితీరు కూడా బాగా ఇంపాక్ట్ చూపించేటువంటి సిచ్యువేషన్స్ ఉన్నాయి. మరి ఈ మూడు పార్టీలు ఏ విధమైనటువంటి ఇంపాక్ట్ చూపిస్తుంది? స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రధానంగా మనం ఒక అంశం గురించి మాట్లాడుకోవాలి. స్థానిక సంస్థల ఎన్నికల్లో లోకల్గా ఉండేటువంటి ఇండివిజువల్స్ కూడా ఒక ఇంపాక్ట్ చూపిస్తారు అనేటువంటి మాట. వారు తరతరాలుగా ఆ ఊర్లో ఉంటున్నటువంటి విధానం కావచ్చు, లేకపోతే వారికి ఉన్నటువంటి పేరు, లేకపోతే రాజకీయపరమైనటువంటి వారికి ఉన్నటువంటి పేరు కావచ్చు, ఒక్క పేరు మీదే కూడా ఓట్లు వేసేటువంటి పరిస్థితి, ఏకగ్రీవాలు జరిగేటువంటి గ్రామాలు కూడా తెలంగాణలో ఆ స్థాయిలోనే ఉన్నాయనేటువంటి మాట. అవి కూడా ఇంపాక్ట్ చూపిస్తాయనేటువంటి సిచ్యువేషన్. పార్టీలు ప్రతిదాన్ని కూడా అబ్జర్వ్ చేసి స్థానిక సంస్థల్లో ముందుకు వెళ్తే మాత్రం డెఫినెట్గా ప్రతి పార్టీ కూడా ఇంపాక్ట్ చూపించేటువంటి పరిస్థితి ఉంది. బట్ ప్రజల్లో ఉన్నటువంటి అనుమానాలన్నింటినీ కూడా తొలగిస్తేనే తప్ప అధికార పార్టీ సర్వైవ్ అయ్యేటువంటి సిచ్యువేషన్ లేదు. ప్రతిపక్ష పార్టీ గత పదేళ్లలో మేము ఏం చేసాం, ఈ పదకొండు ఈ పదకొండు నెలల్లో లేకపోతే ఈ సంవత్సర కాలంలో congress పార్టీ ఏం చేసింది అనేది కూడా కాన్ఫిడెంట్గా చెప్పగలిగితే మాత్రం డెఫినెట్గా ఇంపాక్ట్ చూపించేటువంటి situation. But Bharatiya Janata party ఇప్పటికైనా సరే ప్రజల్లోకి వెళ్తే ఎంతో కొంత ఎన్నో కొన్ని మాత్రం డెఫినెట్గా వచ్చేటువంటి అవకాశం ఉంది స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి సీట్లు.